ఇప్పుడు ఈయన మాట్లాడలేడు ఈయన ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి చేశాడు పాప ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పాడు ఈయన సూర్యనారాయణ వీర పోలీస్ శట్టి వీర వెంకట సూర్య సత్యనారాయణ వీర వెంకట సత్యనారాయణ ఇక్కడే చల్లపల్లి ఈ ఊరు కదమ్మా ఓకే ఇప్పుడు అతనికి ఇబ్బంది ఉంది ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ఏం కావాలమ్మా నీకేం కావాలని అడుగుతున్నా పిల్లలు పిల్లలేనండి ఆయన ఇప్పుడు ఏం చేయాలి దానికి ఏం కావాలి ఏం చేస్తే అవుతుంది ఏం చేయాలి ఇల్లు ఇల్లు కట్టుకోవాలి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి మళ్ళా ఇది ఇల్లు అవన్నీ కట్టించండి శాంక్షన్ చేయండి ఇల్లు అవన్నీ శాంక్షన్ చేస్తాం ఒక లక్ష రూపాయలు ఇస్తాం ఓకే ఓకే ఇంకెవరన్నా ఏమైనా చెప్పే పరిస్థితిలో ఉన్నారా గ్రామానికి ఒక సందేశం ఒక ఆలోచన మీరు ఇచ్చిన పిటిషన్లు అన్ని కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా ప్రతి ఒక్క పిటిషన్ కి సమాధానం చెప్తాను ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం తప్పుడు ఇట్రా ఏ అతను రా ఏవైతే ఆచరణ సాధ్యమో అన్ని పూర్తి చేస్తాను